హాయ్ గైస్, టైం వచ్చి పావుతక్కువ రెండు అవుతుంది. సో బాక్స్ తీసుకొచ్చేసాను అనమాట. బీన్స్ కర్రీ అనమాట, అంటే చిక్కుడు పిక్కల కూర ఈరోజు. సో తినేద్దాం. సో వాటర్ can అయితే చెప్పాను, బట్ వాళ్ళైతే వేయలేదు. అండ్ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను, మరి క్యాన్ వేయలేదని చెప్పి. సో వన్ డేకి అయితే సరిపెట్టుకోవాలి ఒక వాటర్ బాటిల్. Can వేసితే రెండు రోజులు సరిపోద్ది ఒక క్యాన్, ఇద్దరికి రెండు రోజులు సరిపోతుంది. బట్ అతను కాల్ లిఫ్ట్ చేయట్లేదు క్యాన్ వేద్దామంటే. షాప్ అయితే ఉదయం నుండి పర్లేదు. షాప్ అయితే ప్రజెంట్ అయితే నీట్గా ఉదయం మార్నింగ్ తుడిచేసి దీపం గట్ట పెట్టేసి నీట్గా నీట్గా ఉంచాను. మేము నీట్గా ఉంచుతూనే వస్తారు కదా. సో బాక్స్ అయితే తెచ్చుకున్నాను. సో హాట్ బాక్స్లోనే ఏదో స్కూల్ రో స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయి. నేను నవోదయలో చదివినప్పుడు బాక్స్ పట్టుకెళ్ళేవాడిని. ఇప్పుడు ఎవరు కస్టమర్ కస్టమర్స్ వచ్చినా ఏం చేయను, చిక్కుడు పిక్కల కూర అంట. ఇంకా అన్ని గిన్నెలు ఎందుకని చెప్పి రైస్ మీద వేయించాను నేను. మొత్తం పిక్కల కూర వేసుకొని తినాలి. ఓకే తినేద్దాం. తినేసిన తర్వాత ఈరోజు ఒక హ్యాపీ విషయం ఏంటంటే మన subscriber అయితే వచ్చారనమాట. సో మూడు వందల యాభై రూపాయల వరకు బిల్ చేశారు. సో హ్యాపీ అనిపించింది. అంటే బిల్ చేసినందుకు కాదు, వచ్చినందుకు. సో మన సబ్స్క్రైబర్స్ వస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది. అంటే మీరు వీడియోస్ చేస్తారు కదా సో అని చెప్పి అడిగితే కొంచెం మనకి కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఏదైనా అంతే కదా. సో తెలిసిన వాళ్ళు వస్తే అదొక ఫీల్ వేరేగా ఉంటుంది. సో పేరు కూడా చెప్పారు, నేను కొంచెం మర్చిపోయాను. నేమ్ వచ్చి చెప్తాను, గుర్తు తెచ్చుకొని చెప్తాను మీకు. ఏదైతే గుర్తొచ్చింది, నీలవేణి గారు అనమాట. సో పాల్గొండలోనే ఉంటారు. సో షాప్ ఎక్కడని మొన్న అడిగారు అనమాట. సో ఇప్పుడు చూసి ఇక్కడికైతే రావడం జరిగింది. వచ్చారు. సో హ్యాపీ అనిపించింది అనమాట. అంటే మనకు తెలిసిన వాళ్ళు వచ్చి కొంచెం ఇలా మీరు వీడియోస్ చేస్తారు కదా అని చెప్పి అడిగితే చాలా హ్యాపీ ఉంటుంది నా వరకు మాత్రం. ఈరోజు అయితే అవసరం అయితే వచ్చేస్తుంది. వైజాగ్ ఈవెంట్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఈవినింగ్ మ్యాక్సిమం వచ్చేవచ్చు. సో మ్యాక్సిమం నేను ఎయిట్ వరకు ఉంచుతున్నాను షాపు. ఎయిట్ థర్టీ నైన్ వరకు అయితే ఇకపై ఉంచుతాము షాప్ అయితే. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే పాల్గొండ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర మన షాపు, వంశీలక్ష్మి బ్యాంగిల్స్ అంటే ఎవరైనా చెప్తారు ఇప్పుడు. సో ఎందుకంటే కొంచెం తెలిసింది నలుగురికి కాబట్టి. సోమవారం కదా, ఏం చికెన్లు మటన్లు ఏం లేవు. మార్నింగ్ సరికి అయితే చికెన్లు మటన్లు ఏమీ ఉండవు. చిక్కుడుకాయ కూర అండ్ పప్పు అనమాట, చుక్కకూర పప్పు. సో ఇది తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేస్తాము.
నిన్న కూడా ఇలానే కదా, ఈరోజు ఇలానే కదా అనుకోవద్దు, సేమ్ డ్రెస్ వేసాను, అందుకే మీకు తేడా తెలియట్లేదు. నిన్న వేసిన డ్రెస్ ఈరోజు వేసాను అనమాట. ఒక పది నిమిషాలు తినేసి ఇంకా కూర్చోవడమే. కస్టమర్స్ ఎవరైనా వస్తే డీల్ చేయడం, లేకపోతే సెల్ చూసుకోవడమే.